మున్నేరు వరదలతో అతలాకుతలం అవుతున్న ఖమ్మం ప్రజలకు అండగా నిలిచేందుకు ఖమ్మంలోని గ్రేస్ సర్వీస్ సొసైటీ సంస్థ ముందుకు వచ్చింది. బాధితుల బాధలకు స్పందించి సెప్టెంబర్ 2 నుండి సహాయ కార్యక్రమాలను ముమ్మరం చేసింది. వరద బాధిత కుటుంబాలకు భోజనం, అల్పాహారం, దుప్పట్లు, చీరలు, నిత్యావసర సరుకులు, బియ్యం తదితరాలను 4250 మంది కుటుంబాలకు అందించారు. ఈ సందర్భంగా గ్రేస్ సర్వీస్ సొసైటీ సంస్థ చైర్మన్ ఎం జాకాబ్ మాట్లాడారు. తమ సంస్థ ఇండియా ఆరోగ్య రంగాలతో పాటు సేవా కార్యక్రమాల్లోనూ భాగస్వామ్యం అవుతుందని తెలిపారు. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు, సిబ్బంది, సహాయక బృందం పాల్గొని తమ వంతు సహాయ సహకారాలు అందించారు.
అందరికీ నమస్కారం అండి. 1వ తారీఖు సెప్టెంబర్ నెల ఖమ్మంలో సంభవించినటువంటి ఫ్లడ్ను ఉద్దేశించి కొన్ని వేల కుటుంబాలు నిరాశ్రయులై అన్ని పోడగొట్టుకొని ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం అదే ప్రకారంగా సేవా సంస్థలు అనేక మంది వాళ్ళ వాళ్ళ యొక్క సహాయం మరి ఈ యొక్క అన్ని పోడగొట్టుకున్నటువంటి కుటుంబాలకు అందించడం జరుగుతుంది. గ్రేస్ సర్వీస్ సొసైటీ ద్వారా మా సంస్థ ద్వారా మేము మా బృందం అందరం కూడా కలిసి 2 సెప్టెంబర్ నుండి అంటే సోమవారం ఉదయం నుండి మా కార్యక్రమాలు ప్రారంభం చేశాం. ఇప్పటికీ బ్లాంకెట్స్ 750 బ్లాంకెట్స్, 1100 సారీసు, అట్లాగే 1200 మందికి గ్రోసరీసు, తర్వాత 1000 మందికి ఫుడ్ సప్లైస్, బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి. మరి ఈరోజు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 200 మందికి 10 కేజీలు రైస్ బ్యాగులు తీసుకొచ్చాము. రేపు ఉదయం ఇంకొక 1000 మందికి ఇవ్వడానికి మా దగ్గర రైస్ బ్యాగులు మీరు రెడీ చేసుకున్నాం. మొత్తం 4250 కుటుంబాలకు రైస్ కానివ్వండి, గ్రోసరీస్ కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, సారీస్ కానివ్వండి, మాకు కలిగినటువంటి ఇవన్నీ కూడా మా గ్రేస్ సర్వీస్ సొసైటీ ద్వారా ప్రజలకు అందించడం జరుగుతుంది. మేము చేసేది చిన్న సహాయం. ఇంకా ప్రజల యొక్క పరిస్థితులు చూస్తున్నప్పుడు అన్నీ కోల్పోయి నిరాశ్రయులైనటువంటి ఆ బిడ్డలకు ఇంకెంతో అవసరత ఉంది. మా యొక్క గ్రేస్ సర్వీస్ సొసైటీ కాదు, ఇంకా అనేక మంది సేవా సంస్థలు మంచి మనసున్న వాళ్ళు కూడా ముందుకొచ్చి ప్రజలను ఆదుకొని వారికి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్టి అవకాశాన్ని మాకు మా యొక్క గ్రేస్ సర్వీస్ సొసైటీ కల్పించినందుకు మొదటగా సంస్థ పెద్దలకందరికీ, రెండవదిగా అవకాశం కల్పించిన ప్రజలకు కూడా thanks చెప్పుకుంటున్నాం. Thank you. నా పేరు జేకబ్, నేను ఆ సంస్థలో చైర్మన్గా ఉంటున్నాను. ఇంకా మా బృందం అందరం కూడా ఇక్కడికి వచ్చాం గ్రేస్ సర్వీస్ సొసైటీ తరపున.